స్థానిక, స్థానికేతర కోట అమలుకు సంబంధించి హైకోర్టులో కేసు పెండింగ్లో ఉండడంతో రాష్ట్రంలో మొత్తం ప్రవేశాల కౌన్సిలింగ్ నిలిచిపోయింది. ఆయా కోర్సుల ప్రవేశానికి ముందు 4 ఏళ్లలో ఒక్క ఏడాది బయట రాష్ట్రంలో చదివినా స్థానికేతరులుగా పరిగణించేలా గత మే నెలల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులపై తెలంగాణలో ఇంటర్ చదివిన పలువురు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో eapcet సహా అన్ని ఉమ్మడి ప్రవేశ పరీక్షల కౌన్సిలింగ్ నిలిచిపోయింది. స్థానికత అంశం తేల్చిన తర్వాతనే ప్రవేశాల ప్రక్రియ చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ఇంజనీరింగు ఈ నెల 4 నుంచి తరగతులు ప్రారంభించేందుకు ఉన్నత విద్యా మండలి అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేసింది. ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ వాయిదా పడినందున కొత్త విద్యార్థులు వచ్చాక మొదటి నుంచి పాఠాలు చెప్పాల్సి వస్తుందనే ఉద్దేశంతో కొన్ని కళాశాలలు తరగతులు ప్రారంభించలేదు. ప్రాథమిక అంశాలపై అవగాహన తరగతులు నిర్వహిస్తున్నాయి. డిగ్రీ తరగతులు ఈ నెల 28 నుంచి ప్రారంభించాలని ఉన్నత విద్యా మండలి ప్రాథమిక షెడ్యూల్ విడుదల చేసింది. స్థానికత అంశం కారణంగా తరగతుల ప్రారంభంపై అనిశ్చితి నెలకొంది. పీజీ ఈ సెట్లో భాగంగా ఎంటెక్ కౌన్సిలింగ్ చేపట్టినా అది మధ్యలోనే నిలిచిపోయింది. బోధన రుసుములను చెల్లించలేదని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలే కొన్ని రోజుల పాటు సర్టిఫికెట్లు జారీ నిలిపివేశాయి. దీంతో కౌన్సిలింగ్ వాయిదా వేశారు. ప్రభుత్వ ఆదేశాలతో సర్టిఫికెట్లను వర్సిటీలు ఇచ్చినా ఇప్పుడు స్థానికత అంశాల కారణంగా కౌన్సిలింగ్ నిలిచిపోయింది. ఎంబీఏ, ఎంసీఏ ప్రవేశాలకు నిర్వహించే ఐసెట్ కౌన్సిలింగ్ మొదటి విడత పూర్తయింది. రెండో విడత చేపట్టాల్సి ఉండగా ఇప్పుడు దాన్ని వాయిదా వేశారు. బీ ఫార్మసీ, ఎం ఫార్మసీలకు సంబంధించిన ఫార్మసీ కౌన్సిల్ నుంచి అనుమతులు రానందున ఈ ప్రవేశాలు చేపట్టలేదు. బీఈడీలో ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ కౌన్సిలింగ్ చేపట్టేందుకు ఎన్సీటీఈ అనుమతులు రావాల్సి ఉంది. ఇవి వచ్చిన తర్వాత చేపట్టనున్నారు.